You know one tip how to do it twenty four hours Krishna కాన్షియస్నెస్లో ఉండడం. ఈవెన్ రాత్రి మనం పడుకో ముందు చాలామందికి అలవాటు ఉంటుంది, రాత్రి పడుకో ముందు లాస్ట్లో సెల్ ఫోన్ చూసేసి పడుకుంటారు. ఓకే, మీరు సెల్ ఫోన్ చూసి పడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ సెల్ ఫోన్లో ఏం చూస్తారు అది చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఓన్లీ వాట్సాప్ చూసి పడుకోవడం కాదు, లాస్ట్ మనం పడుకున్నప్పుడు ఏంటంటే జస్ట్ ఏదో ఒక భజన్ ఫైవ్ మినిట్స్ అయినా, లేదంటే ఈ మధ్యనే ఫోన్ అని కంప్లీట్గా నో అని చెప్పలేము, ఎందుకంటే యాజ్ డివోటీస్గా మేమే ఫోన్లోనే మాకు మొత్తం భాగవతం చైతన్య చరితం అంతా ఫోన్లోనే ఉంది, గీతా బేస్లోనే. లాస్ట్లో ఫోన్లోనే ఒక్క భాగవతం తాలూకు ఒక్క శ్లోకం ఏదైనా ఒక్కటి జస్ట్ దాన్ని చదివేసి దాని ఒక తాత్పర్యం భాష్యం ఏదైతే ఉంటుందో అది చదివేసి పడుకున్నాం అనుకోండి, మొత్తం నైట్ అంతా మన కృష్ణ ఒక కాన్షియస్నెస్లో ఉంటాము, మంచి కళ వస్తుంది and we will be purified అనమాట. అప్పుడు అది యోగ నిద్ర కింద మారుతుంది. ఎందుకంటే లాస్ట్లో మనం ఏంటంటే కృష్ణుడు గురించి ఆలోచిస్తూ వింటూ పడుకున్నాం అనమాట. కానీ మనం ఏం చేస్తున్నాం, ఆ లాస్ట్ మూమెంట్లోనే సంథింగ్ ఏదో ఆఫీస్ మెసేజ్ అయినా సంథింగ్ రాంగ్ చూసి పడుకుంటాము. నైట్ అంతా అది మన కాన్షియస్నెస్ని డిస్టర్బ్ చేస్తుంది. Just like when you don't brush your teeth, మీరు రాత్రి పల్ పల్ మీ పళ్ళుని మీరు క్లీన్ చేయకపోతే ఏమవుతుంది? డాక్టర్స్ ఏమంటారు, రాత్రంతా జర్మ్స్ బాగా డెవలప్ అయిపోతాయి, క్యావిటీస్ వచ్చేస్తాయి. అందుకోసం మనం చిన్నపిల్లలకి అంటాం brush your teeth before sleeping in the night అంటాం. But did you brush your mind before sleeping? రాత్రి మనం కూడా మన మైండ్ని బ్రష్ చేసుకోవాలి, కడగాలి నీట్గానే. అప్పుడు పడుకుంటే నైట్ అంతా వీల్ బీ ప్యూరిఫైడ్. కానీ బ్రష్ చేయకుండా పడుకుంటే ఏమవుతుంది, రాత్రంతా మన మైండ్లో కూడా క్యావిటీస్ డెవలప్ అవుతాయి అన్నమాట. మనకు అది తెలియదు, చెడు ఆలోచనలు, ఏదో చెడు భావాలు, అండ్ మనం అలా పడుకుంటాం అనమాట. So we have to be so very careful. So that is one tip, how to be in consciousness of Krishna twenty four hours. Day అంతా సెన్సెస్తోని, మనసుతోని, శరీరంతోని, వాకులతోని కృష్ణ సేవ చేయాలి. నైట్ కూడా కృష్ణ గురించి ఆలోచిస్తూ పడుకోవాలి. అప్పుడు twenty four hours that purification process అవుతూ ఉంటుంది అండ్ మనం రోజు రోజుని పవిత్రులుగా తయారవుతాం అనమాట.